ధన్యవాదాలండి అమరజీవి పొట్టి శ్రీరాములు జీవితానికి సంబంధించినటువంటి ప్లే కోరుతున్నాం కోసం ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన తీరోదాత్తులుగా మనందరికీ తెలిసిన అమరజీవి పొట్టి శ్రీరాములు జాతీయోద్యమంలో చురుగ్గా పాల్గొని మహాత్ముని అనుచరుణిగా గాంధీజీని ఇంతగా ఆకర్షించిన ఆ వ్యక్తి ఒక తెలుగువారు అప్పటికే గాంధీజీ ఆదేశాలను పాటిస్తూ ఆయన ప్రేమాభిమానాలు సంపాదించిన శ్రీరాములు ఆ సందర్భంలో శ్రీరాములు గారి పట్టుదల సంకల్పం గురించి తెలుసుకుని గాంధీజీ అన్న మాటలివి అతనిలాంటి పట్టుదల కార్యదక్షత కలిగిన వారు పట్టుమని పది మంది ఉంటే భారతదేశానికి ఒక్క వచ్చేది మద్రాసు ప్రెసిడెన్సీలోని నెల్లూరు జిల్లా పడమటిపల్లిలో పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారున గురవయ్య మహాలక్ష్మమ్మ దంపతులకు జన్మించారు శ్రీరాములు గారి విద్యాభ్యాసం ఇరవై ఏళ్ల పాటు నెల్లూరు జిల్లాలోనే కొనసాగింది తర్వాత ముంబైలోని శానిటరీ ఇంజనీరింగ్ చదివారు గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వేలో నెలకు రెండు వందల యాభై రూపాయల జీతానికి చేరి దాదాపు నాలుగు సంవత్సరాలు ఉద్యోగం చేశారు అయితే ఇరవై ఐదేళ్ల వయసులో శ్రీరాములు గారి మనస్సు భారత స్వాతంత్ర సమరం వైపు మళ్లింది జాతీయోద్యమంలో పాల్గొనాలన్న ఏకైక దృఢ నిశ్చయంతో గాంధీజీ అనుచరుడిగా సబర్మతి ఆశ్రమంలో చేరారు గాంధీజీతో కలిసి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు శ్రీరాములు పోలీసు వారికి లాఖీ దెబ్బలు విరోచితంగా పోరాడి జైలు శిక్ష కూడా అనుభవించారు ఆ తర్వాత ఒకటి నలభై రెండు సంవత్సరాల్లో సత్యాగ్రహం ఫిట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న శ్రీరాములు మూడు సార్లు జైలు శిక్ష అనుభవించారు సబర్మతి ఆశ్రమంలో తన కర్తవ్య దీక్షలను ఉత్సాహంగా నిర్వహిస్తూ మద్రాసు ప్రెసిడెన్సీ పరిధిలోని దేవాలయాల్లో హరిజనులకు ప్రవేశం కల్పించాలంటూ పంతొమ్మిది వందల నలభై ఆరు నవంబర్ ఇరవై ఐదున ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు ఆ సందర్భంలో శ్రీరాములు గారి పట్టుదల సంకల్పం గురించి తెలుసుకుని గాంధీ ఆదరణ చూరగొన్నారు శ్రీరాములు హరిజనుల కోసం తాను చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షను గాంధీ గారు విరమింపజేసినప్పటికీ నెల్లూరులో ఉంటూ హరిజనోద్ధరణ కోసం తన కృషిని కొనసాగించారు అట్టల మీద నినాదాలు రాసి కాలికి చెప్పులు గొడుగు లేకుండా మండు టెండలో తిరుగుతుండేవారు ఆ సమయంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రోజున భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజు శ్రీరాములు గారు ఆనందంతో తాండవం చేశారు వీధుల్లో పరిగెత్తారు అందరితో సంతోషం పంచుకున్నారు ఆ తర్వాతే ఆయన జీవితం చారిత్రాత్మక మలుపు తీసుకుంది కారణం స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా మన తెలుగు వారికి ఏ గుర్తింపు రాకపోవడం స్వాతంత్ర్యం వచ్చే నాటికి మన ఆంధ్ర రాష్ట్రం మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉండేది తెలుగు వారిని మద్రాసీలు అని పిలిచేవారు మద్రాసు నుండి తంజావూరు వరకు తెలుగు వారు ఉన్నప్పటికీ తెలుగు వారికి గుర్తింపు లేదు పంతొమ్మిది వందల యాభై రెండు నాటికి కూడా ఆంధ్ర వాళ్ళంటే ఎవరికీ తెలియదు అధికారం మొత్తం మద్రాస్ వారి చేతిలోనే ఉండేది తెలుగు వారిని బానిసలుగా చూసేవారు పైగా తెలుగు వారు ఆరంభ అని అవహేళన చేసేవారు తెలుగు జాతికి జరుగుతున్న ఈ అన్యాయాన్ని అవమానాలను తట్టుకోలేక స్వామి సీతారాం గా పిలువబడే కొల్లపూడి సీతారామ శాస్త్రి గారు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం గుంటూరులో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు రాజాజీ ప్రభుత్వం సీతారాం దీక్షను పగ్నం చేసి తెలుగువారి గుండెల్లో భయం పింపాలన్న ప్రయత్నం చేసింది నాటి విధ్వంసం చూసి పొట్టి శ్రీరాములు గారి గుండె రగిలింది అప్పుడు గుడివాడలో ఉంటున్న శ్రీరాములు గారు ఇక ఎక్కిన సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కి మద్రాసుకుడిగొడ్డున సాంబమూర్తి గారి ఇంటి వద్ద ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం అక్టోబర్ పంతొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు ప్రజలు శ్రీరాములు గారి ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా ధర్నాలు దీక్షలు ఊరేగింపులు మొదలు పెట్టారు అప్పటి వరకు తెలుగువారంటే ఆరంభ ఈ దీక్ష త్వరలోనే ముగుస్తుందిలే అన్న ధీమాతో ఉన్న ముఖ్యమంత్రి రాజాజీకి చెమటను పట్టించింది శ్రీరాములు గారి పోరాట పటిమ ప్రధాని నెహ్రూను కూడా కలవరపరిచింది దాంతో రాజాజీ ఉక్కుపాదంతో అణిచివేసే ప్రయత్నం చేశారు ఎక్కడ వారిని అక్కడ అరెస్టులు చేసి బెదిరించారు మరోవైపు అకుంఠిత దీక్షతో శ్రీరాములు గారు తన నిరాహార దీక్షను కొనసాగించారు అయితే శ్రీరాములు గారి దీక్షకు రాజకీయ మద్దతు లేకుండా చేసే ప్రయత్నంలో రాజాజీ విజయం సాధించారు ఒక్క టంగుటూరి ప్రకాశం పంతులు తప్ప నాయకులెవ్వరూ శ్రీరాములు గారి దీక్షకు మద్దతు తెలపలేదు నాయకులు లేకపోతే ఏంటి అంటూ తెలుగు ప్రజలు ఉద్యమాలు చేస్తూనే దీక్షలో ఉన్న శ్రీరాములు గారిని సందర్శించుకుని వచ్చేవారు క్రమంగా పొట్టి శ్రీరాములు గారి ఆరోగ్యం క్షీణించ శ్రీరాములు గారి ఆమరణ నిరాహార దీక్షకు యాభై ఎనిమిది రోజులు ఆ రోజు ఉదయం నుండి ఆయన స్పృహలో లేరు అప్పుడప్పుడు కళ్ళు తెరవడానికి ప్రయత్నించినప్పటికీ వెంటనే కళ్ళు మూత పడిపోయేవి దాంతో శ్రీరాములు గారిని చూడనివ్వకుండా సందర్శకులను ఆపేశారు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేను రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు శ్రీరాములు గారు తుది శ్వాస విడిచారు గాంధీజీ మెచ్చిన దేశభక్తుడు హరిజనోద్ధరణకై పోరాడిన మానవతావాది తెలుగువారి ఆత్మగౌరవం కోసం ప్రాణ త్యాగం చేశారు అయినప్పటికీ ఆయన ముయ్యడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితి ఆ దశలో స్వాతంత్ర్య సమరయోధుడు శ్రీరాములు గారి మిత్రుడు సాధు సుబ్రహ్మణ్యం గారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని గుడివాడకే చెందిన మోపర్రు దాసు అనే హరికథ కళాకారుడిని కలుపుకుని తెలుగు జాతి కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు గారి అంత్యక్రియలకు పూనుకున్నారు ఆ మహానుభావుని శివయాత్రలో అమర జీవి అంటూ గొంతెత్తి ఘంటసాల పాడిన పాట విని మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో చదువుకుంటున్న తెలుగు విద్యార్థులు ఊరేగింపులో కలిశారు అప్పటికే శ్రీరాములు గారి మరణ వార్త ఆంధ్ర రాష్ట్రమంతా దావానలంలా వ్యాపించింది అనేక మంది తెలుగువారు పొట్టి శ్రీరాములు గారి అంతిమ యాత్రలో పాల్గొని కన్నీటి వేడ్కోలు పలికారు ఆవేశం కట్టలు తెంచుకున్న తెలుగు ప్రజలు ధర్నాలు ఆందోళనలతో రాష్ట్రాన్ని ఉడికెత్తించారు చివరకు పోలీసు కాల్పుల్లో ఎనిమిది మంది మరణించే స్థాయికి ఉద్యమాలు జరిగాయి దాంతో నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ రాజాజీని మద్రాస్ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి ప్రకాశం పంతులు గారిని ముఖ్యమంత్రి చేసి పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు దిశగా కార్యక్రమాలు మొదలు పెడతానని ప్రకటించారు ఆ ఫలితంగా అక్టోబర్ ఒకటిన పదకొండు జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది ఆ తరువాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన తెలంగాణ ప్రాంతాలను కూడా కలుపుకొని విశాలాంధ్రగా అవతరించారు ఇలా తెలుగువారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కోసం తెలుగువారి ఆత్మ గౌరవం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన ధీరోదాత్తుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు శ్రీరాములు గారి ఆత్మార్పణతో దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు ప్రారంభమైంది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నాటి ముఖ్యమంత్రి శ్రీ ఎన్ టి రామారావు గారి పట్టుదలతో తెలుగు భాష అభివృద్ధి సాహిత్యం చరిత్ర సంస్కృతిని పరిరక్షించుకునే లక్ష్యంతో దేశంలోనే రెండవ భాషా విశ్వవిద్యాలయంగా తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటైంది ఆ యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు గారి పేరును పెట్టి తెలుగు జాతి ఆయన పట్ల తనకున్న గౌరవాన్ని చాటుకుంది నారా చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అమర జీవి త్యాగాన్ని స్మరించుకునేలా ప్రతి సంవత్సరం మార్చి కార్యక్రమంగా జరుపుకోవాలంటూ రెండు మార్చి ఎంఎస్ నంబర్ అరవై ఏడును చేశారు అలాగే శ్రీరాములు గారు అమరులైన డిసెంబర్ పదిహేనవ తేదీని ప్రతి సంవత్సరం ఆత్మార్పణ దినంగా జరుపుకోవాలని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జారీ చేసిన జీవో ఇరవై ఒకటిను జారీ చేశారు కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో దినం కాలేదు నాటి కొనసాగింపుగా అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి రోజైన డిసెంబర్ పదిహేనవ తేదీన ప్రతి సంవత్సరం ఆత్మార్పణ దినంగా పాటించాలని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం నిర్ణయించింది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అంతటా రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి నియోజకవర్గ స్థాయి మండల స్థాయి గ్రామ పంచాయతీ స్థాయిలో పొట్టి శ్రీరాములు గారి త్యాగాలను కార్యక్రమాలు నిర్వహిస్తారు తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం ప్రాణాలు త్యాగం చేసి ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకువచ్చిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ తెలుగువారి ఉజ్వల భవిష్యత్తు కోసం అభివృద్ధి కోసం తెలుగు జాతి ఉన్నతి కోసం కలసి కట్టుగా కృషి చేద్దాం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జీవిత విశేషాలతో ఏవి వీక్షించారు ధన్యవాదాలు ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా రాష్ట సమాచార పౌర సంబంధాల శాఖ మార్చులు కొలుసు ఆర్జే కోరుతున్నా కార్పొరేషన్ చైర్మన్ శ్రీ డూండి రాకేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాయి